స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
Paytm ఇక పని చేయదు. మీ డబ్బులు ఏమైనా ఉంటే అందులోవి ఖర్చు చేసేసుకోండి. కొంతమంది వ్యాలెట్లో మనీ యాడ్ చేసుకుని స్పెండ్ చేస్తూ ఉంటారు కదా. ఫిబ్రవరి 29 తర్వాత ఎలాంటి బ్యాంకింగ్ కార్యక్రమాలు చేయకుండా ఆర్బీఐ నిషేధం విధించింది. కాబట్టి Paytm వినియోగదారులు కాస్త జాగ్రత్తగా ఉండండి. అసలు ఇంత పేరున్న కంపెనీపై ఆర్బీఐ ఎందుకు తీవ్ర నిర్ణయం తీసుకుందనే దానికి కారణం ఉంది. Paytmపై 2021లో జరిగిన ఆడిటింగ్లో భారీ లోపాలను రిజర్వ్ బ్యాంక్ గుర్తించి హెచ్చరించింది. నో your customer పేరుతో భారీ తప్పులు చేసింది. మనీ లాండరింగ్ రూల్స్ ని Paytm పాటించడం లేదని అధికారులు తేల్చారు. అంతేకాదు, ఒకే పాన్ కార్డుతో 1000కి పైగా యూపీఐ అకౌంట్లు దొరకడంతో హెచ్చరించింది. మీకు తెలిసే ఇవన్నీ జరుగుతున్నాయా అని నిలదీసింది. అంతేకాదు, ఎక్కడైనా జాగ్రత్తగా ఉండండి, లేదంటే మాత్రం నిషేధం విధిస్తామని Paytm payments bank limited ను హెచ్చరించి వదిలేసింది. అయినా సరే Paytm పద్ధతి మార్చుకోలేదు. ఆ తర్వాత కేవైసీ చేయని లక్షల ఖాతాలు కూడా ఉన్నాయని తేల్చింది. అలాగే గరిష్ట పరిమితికి మించి ట్రాన్సాక్షన్లు చేయడంపై రిజర్వ్ బ్యాంక్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ మనీ లాండరింగ్ ఆరోపణలే ఇప్పుడు Paytm కొంప ముంచాయి. మొత్తం 35,000 ఈ వ్యాలెట్లు ఉంటే దాదాపు 30 కోట్ల వ్యాలెట్లు యాక్టివ్ గా లేవు. కేవలం 4 కోట్ల మంది మాత్రమే Paytm బ్యాంకును ఉపయోగిస్తున్నారు. మిగతా వారంతా బ్యాంకులను లింక్ చేసుకోవటం, వ్యాలెట్లో మనీ వేసుకోవడమో లేదంటే వ్యాపారులు మాత్రమే ఉపయోగిస్తున్నారు. కానీ యాక్టివ్ గా లేని అకౌంట్లను మనీ లాండరింగ్ కోసం ఉపయోగించి ఉంటారని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు అధికారులు. 2021న మొదటిసారి హెచ్చరిక చేసినా కూడా పెడచెవిన పెట్టింది Paytm. తప్పుడు సమాచారం ఇస్తూ ఇష్టం వచ్చినట్లు చేసింది. కొత్త కస్టమర్లను చేర్చుకోవద్దని చెప్పినా కూడా క్యాష్ బ్యాక్ పేరుతో ఆఫర్లు అంటూ చేర్చుకుంది. దీంతో 2022లో Paytmపై మొదటిసారి నిషేధం విధించింది రిజర్వ్ బ్యాంకు. అంతేకాదు, Paytm bank మాతృ సంస్థ అయిన 97 కమ్యూనికేషన్స్ లిమిటెడ్ కంపెనీలో తనిఖీలు చేశారు అధికారులు. ఒక యాప్ వేసుకున్న తర్వాత వినియోగదారుల వ్యక్తిగత డేటాను కూడా వాడుకున్నట్లు అధికారులు తేల్చారు. డిజిటల్ రుణ సంస్థల కోసం ఈ డేటాను వాడుకుంది Paytm. నిబంధనలను ఉల్లంఘించిందని తేలడంతో ఇక నిషేధం విధించేసింది. ఫిబ్రవరి 29 తర్వాత Paytm ఇక పనిచేయదని అధికారులు ప్రకటించారు. వేరే ఏర్పాట్లు చేసుకోవాలని కూడా సూచించారు. మరోవైపు విక్రయదారుల సమాఖ్య కైట్ కూడా Paytm బదులు జీపే, ఫోన్పే లాంటి ఇతర యాప్లను వాడుకోవాలని సూచించింది. బ్యాంకింగ్ కార్యక్రమాలు మొత్తం ఆగిపోతాయని తేల్చింది. అయితే Paytm నిర్వాహకులు కావాలనే చేసినట్లు భావిస్తున్నారు. వాస్తవానికి Paytmను 2009లోనే మొదలుపెట్టారు ఫౌండర్ విజయ్ శేఖర్ శర్మ. మొదట ఈ కంపెనీని నిలబెట్టేందుకు ఆయన ఎంతో కష్టపడ్డారు. చివరకు అలీబాబా సాఫ్ట్ బ్యాంక్ నుంచి పెట్టుబడులు సేకరించి Paytmను డిజిటల్ పేమెంట్ల కోసం తీసుకొచ్చారు ఆయన.
అయితే 2016లో నోట్ల రద్దుతో విజయశేఖర్ శర్మ దశ మారిపోయింది. నోట్లు మార్కెట్లో లేకపోవడంతో చిరు వినియోగదారులంతా కూడా Paytm వైపు మళ్లారు. చిల్లర లేకపోవడంతో Paytm తెగ పాపులర్ అయింది. ఆ తర్వాత గూగుల్ ఫోన్ పేలు వచ్చేసాయి. కానీ Paytm మాత్రం నిబంధనలను ఉల్లంఘించింది. కాబట్టి ఇప్పుడు షేర్ కూడా పడిపోయింది. కోట్లాది రూపాయల మోసపూరిత లావాదేవీలు చేసిన Paytm మొత్తానికే మూతపడే స్థితికి చేరింది. కానీ కంపెనీ అధినేత 2 రోజుల క్రితం ఉద్యోగులకు భరోసా ఇచ్చారు. కంపెనీ ఎక్కడికి పోదు, మీరు నా కుటుంబ సభ్యులు, మీరు కంగారు పడొద్దని భరోసా ఇచ్చారు విజయశేఖర్ శర్మ. దాదాపు 1000 మంది ఉద్యోగులకు ఆయన భరోసా ఇచ్చారు. అయితే ఈ భరోసా వెనుక కారణం ఉందని తెలుస్తోంది. Paytm అమ్మకానికి పెట్టేశారు విజయశేఖర్ శర్మ. దీంతో ముఖేష్ అంబానీతో చర్చలు జరుపుతున్నారు. కానీ మొత్తం కొంటాం కానీ వాటాదారుగా ఉండమని చెప్పారట ముఖేష్ అంబానీ. అయితే Paytm కొనేందుకు HDFC కూడా పోటీలోకి దిగింది. దీంతో ముఖేష్ అంబానీ Paytm చేజిక్కించుకునేందుకు చర్చలు కూడా మొదలు పెట్టేశారు. మరోవైపు ఇతర బ్యాంకుల్లో వాటాలు కొనేందుకు HDFCకి ఇప్పటికే కేంద్రం అనుమతి తెలిపింది. దీంతో Paytm హ్యాండిల్ చేయగల ఇన్ఫ్రా తమ దగ్గర ఉందని, కస్టమర్లకు ఏమాత్రం నష్టం కలగకుండా వెంటనే కార్యకలాపాలు మొదలు పెడతామని తమకు అమ్మాలని చర్చలు జరుపుతోంది HDFC. మరోవైపు జియో ఫైనాన్స్ ద్వారా Paytm రన్ చేయాలనుకుంటున్నారు ముఖేష్ అంబానీ. తమకు జియో పే ఉన్నా కూడా అది పెద్దగా సక్సెస్ కాలేదు. ఎందుకంటే కేవలం దానిని రిలయన్స్ సంస్థలు జియో చెల్లింపులకు మాత్రమే ఉపయోగపడుతోంది. దీంతో కస్టమర్లు దానిని అస్సలు పట్టించుకోవడం లేదు. మరోవైపు Paytm క్యాష్ బ్యాక్లు ఇస్తున్నా అవి అంతా నోటిఫికేషన్లకే పరిమితం అవుతున్నాయనే విమర్శలు కూడా ఉన్నాయి. మరోవైపు వేగంగా ట్రాన్సాక్షన్లు చేస్తూ Paytm దూసుకుపోతోంది. దీంతో Paytmను జీపేను వెనక్కి నెట్టేలా తీర్చిదిద్దాలని ఇటు ముఖేష్ అంబానీ అటు HDFC పోటీ పడుతున్నాయి. కానీ జియో కొనుగోలు చేస్తుంది అన్న వార్త రాగానే వారి కంపెనీ షేర్లు మాత్రం 13% పెరగగా Paytm షేర్లు మాత్రం 40% పతనమయ్యాయి. ఇదిలా ఉంటే మరోవైపు స్టార్టప్లు ఇతర సంస్థలు మాత్రం Paytmకు మరో ఛాన్స్ ఇవ్వండి, ఇది కొత్త కంపెనీల ఉనికికి ప్రమాదంగా ఉన్నాయి, కాస్త దయచూపమని కేంద్రాన్ని కోరుతున్నాయి స్టార్టప్లు. మరి Paytm భవిష్యత్ ఏంటనేది మరో వారంలో తెలిపోనుంది. అయితే దేశంలో డిజిటల్ చెల్లింపుల విప్లవాన్ని తీసుకొచ్చిన Paytm ఇలా కనుమరుగయ్యే దశకు చేరుకోవడం మాత్రం ఇబ్బందికర పరిస్థితే. ఎందుకంటే ఫిబ్రవరి 29 తర్వాత Paytm ఇక కనిపించదేమో. ఈలోపు ఎవరైనా కొనేస్తే అది Paytm కావచ్చు, ఏమైనా కావచ్చు. మరి Paytm పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.